ఉత్తరప్రదేశ్నే కాదు, మొత్తం నేషన్ను మొదటి పోస్టింగ్లోనే షేక్ చేయించారు ఐఏఎస్ దుర్గాశక్తి నాగ్పాల్. ఈమె రెండు వేల పది ఐఏఎస్ ఆఫీసర్. అయితే ఆయా జిల్లాల్లో ట్రైనింగ్ ఆఫీసర్గానే పూర్తి పవర్ లేకుండా పనిచేశారు ఆమె. సరిగ్గా మొదటి పోస్టింగ్ యూపీలోని గౌతమ్ బుద్ధ నగర్ సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ గా పోస్టింగ్ వచ్చింది. అయితే ఆమె పాలన మీద పట్టు సాగించేందుకు కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెట్టారు. అప్పటికే దుర్గాశక్తి పేరులోనే కాదు, తన పోస్టింగ్ పవర్లో కూడా ఉందని నిరూపించారు ఆమె. నిజాయితీకి ఆగ్ మార్క్ లాంటి వారు దుర్గాశక్తి. పని మాత్రమే చేయాలి, నిజాయితీగా అందరూ ఉండాలని గజగజ వణికించేవారు. అయితే తన కింద ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే కాదు, యావత్ రాజకీయ నాయకులు కూడా జనం సొమ్ము తేరగా తింటే ఊరుకునేవారు కాదామె. కాంట్రాక్టర్లకు బిల్లులు రావాలంటే చచ్చి బతికేవారు. క్వాలిటీ లేకుంటే ఆమె బిల్లులను ఆపేసేవారు. క్వాలిటీ చెక్ ఇంజనీర్లు సర్టిఫై చేశాకే ఆమె బిల్లులు ఇచ్చేవారు. అంతేకాదు, నాణ్యతలో కూడా తేడా వస్తే కింది స్థాయి అధికారులను బాధ్యులను చేసి గజగజ వణికించేవారు దుర్గాశక్తి. అయితే సరిగ్గా తనకు పోస్టింగ్ వచ్చి పది నెలలు అవుతోంది. స్థానిక నాయకులు దుర్గాశక్తిని బదిలీ చేయాలని మంత్రులకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉన్నారు, ఒత్తిడి పెంచేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఏమీ చేయలేదు. ఎందుకంటే తప్పులు చేయకుండా ఎక్కడికి బదిలీ చేయలేరు. ఎక్కడ కాకపోతే మరో చోటైనా ఆమెకు బాధ్యతలు ఇవ్వాల్సిందే. ఇక అప్పటి యువకుడైన సమాజ్వాదీ పార్టీ నేత అఖిలేష్ యాదవ్ జోష్లో సీఎం పదవిని చేస్తూ ఉన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని హంగామా చేస్తున్నారు. కానీ యూపీ అంటేనే మాఫియాకు పెట్టింది పేరు. మనకిక్కడున్న నాయకులంటే మన దరిద్రమని చెప్పొచ్చు. రౌడీలు, కబ్జాకరులు, బేవర్స్గాళ్లు, నేరస్తులు, హంతకులు, వ్యభిచారులు, అన్ని రకాల నాయకులు యూపీలో ఉంటారు. అందుకే చాలా స్ట్రిక్ట్ గా ఉండేవారు ఆమె. అయితే గ్రేటర్ నోయిడా గ్రామాల పక్కన యమునా నది తీరం ఉంది. ఆ గ్రామాల నుంచి ఇసుకను మాఫియా తెగ అమ్ముకునేది. పైగా నోయిడాలో అభివృద్ధి వేగంగా సాగుతోంది. కానీ ప్రభుత్వం అనుమతి ఉండేది కాదు. దీంతో ఇసుక మాఫియా తెగరెచ్చిపోయి నోయిడాలో ఇసుకను తక్కువ ధరకే సప్లై చేస్తామని ఫ్రీగా తోడి కోట్లు సంపాదించేవారు. దీంతో గ్రామస్తులు తమకు నీళ్లు దొరకకుండా చేస్తున్నారు, వేలాది కొద్ది వాహనాల వల్ల రోడ్లు కొట్టుకుపోయాయి, మా పొలాలకు నీళ్లు రావడం లేదు, కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నా కూడా గ్రామాభివృద్ధికి రూపాయి కూడా ఇవ్వడం లేదు, స్థానిక సర్పంచ్ నుంచి మంత్రుల వరకు తెగదింటున్నారు, ఈ ఇసుక దోపిడీని ఆపాలని పలు గ్రామాల ప్రజలు దుర్గాశక్తికి ఫిర్యాదు చేశారు. స్థానిక అధికారులు లంచాలకు మరిగి ఇసుక మాఫియాకు అండగా ఉన్నారని ఆమె దృష్టికి తీసుకొచ్చారు. దీంతో ఆమె ఏకంగా జూలై ఇరవై ఏడున రాత్రి ప్రత్యేక బృందాలే కాదు, భారీ పోలీసులతో ఇసుక మాఫియా మీద దాడులు చేశారు. అప్పటికి ఆమె వయసు కేవలం ఇరవై ఎనిమిదేళ్లు. ఎక్కడికక్కడ వాహనాలను ఆపేశారు. మొత్తం తీరం వెంబడి రోజుకు మూడు వేల ఇసుక ట్రక్కులు నోయిడాకు వెళ్తాయని తెలిసి ఆమె అవాక్కయ్యారు. ఒక్క రూపాయి కూడా ప్రభుత్వానికి రావడం లేదని తెలిసి మతిపోయింది. ఇంకేముంది, ప్రతి ట్రక్కును సీజ్ చేశారు. దుర్గాశక్తి దాడుల గురించి వెంటనే సమాచారం అందడంతో ఎక్కడికక్కడ ఇసుక మాఫియా అలర్ట్ అయింది. అయినా సరే ఎనభై ఒక్క ట్రక్కులను సీజ్ చేశారు ఆమె. అరవై ఆరు ఎఫ్ఐఆర్లను దగ్గరుండి నమోదు చేయించారు. మొత్తం నూట నాలుగు మందిపై కేసులు పెట్టారు. ఈ నూట నాలుగు మంది కూడా అధికార సమాజ్వాదీ పార్టీ నేతలే. అయితే అదే రోజు ఉదయం ఆమె ప్రభుత్వ భూమిలో అనుమతి లేకుండా నిర్మిస్తున్న మసీదును కూడా కూల్చివేయించారు. కనీసం ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాలి, గవర్నమెంట్ ల్యాండ్లో రోడ్డు పక్కన దారి లేకుండా ఎలా కడతారని అప్పటికప్పుడు కూల్చివేయించి షాకుల మీద షాకులు ఇచ్చారు. అయితే ఇసుక మాఫియాకు ఆ ప్రాంతంలో రింగ్ లీడర్ నరేంద్ర భాటి అనే వ్యక్తి, ఇతను కూడా పోలీసులతో అరెస్టు చేయించి కోర్టు మెట్లెక్కించారు దుర్గాశక్తి. ఇతను నాటి ఆరోగ్య మంత్రి అహ్మద్ హసన్ కు అనుచరుడు. ఈ మంత్రేమో సీఎం అఖిలేష్ యాదవ్ కు కావాల్సిన వాడు. దీంతో ఈ నరేంద్ర భాటి ఐఏఎస్ దుర్గాశక్తి నాగ్పాల్ ఆఫీస్కు వచ్చి గొడవకు దిగాడు. అయినా సరే ఆమె భయపడలేదు. ముందు ఆఫీస్ నుంచి బయటకు వెళ్లి మాట్లాడమని హెచ్చరించింది. దీంతో నేను నిమిషంలో సస్పెండ్ చేస్తానని హెచ్చరించాడు నరేంద్ర భాటి. నేను సస్పెండ్ అయితే ఇంటికి వెళ్తాను, అడుక్కు తింటాను, కానీ జనం సొమ్ము మీలా పందిలా తినను. నీకు చేతనైంది చేసుకో, బతకడం నాకు తెలుసు, అవినీతి గడ్డి మాత్రం తిననని సవాల్ చేసింది. దీంతో నేను నిమిషంలో సస్పెండ్ చేయిస్తానని చూసుకోమన్నాడు నరేంద్ర భాటి. నా పవర్ నీకు తెలియదు, ఆల్రెడీ మాట్లాడే పెట్టాను, నా మాట వింటావేమోనని ఇక్కడ వరకు వచ్చాను, నువ్వు చిన్న ఆఫీసర్వు, ఇరవై ఎనిమిదేళ్ల ఉడుకు రక్తం అంటూ నీతులు చెప్పబోయాడు. నన్ను ట్రాన్స్ఫర్ అయినా చేయించు, లేదా సస్పెన్షన్ ఆర్డర్ అయినా ఇవ్వు, అంతేకాని నా సమయం వృధా చేయొద్దని హెచ్చరించిందామె. నిజంగానే నరేంద్ర భాటి కేవలం నలభై ఒక్క సెకండ్లలో ఏకంగా దుర్గాశక్తిని సస్పెండ్ చేయించేశాడు. ఆమెకు ఉన్నతాధికారి నుంచి ఫోన్ వచ్చింది. అయినా కూడా ఆమె భయపడలేదు. వెంటనే అక్కడ నుంచి వెళ్లిపోయారు. తాము తలుచుకుంటే ఎవరినైనా బదిలీ చేస్తామని పండగ చేసుకున్నారు ఎస్పీ నేతలు, కార్యకర్తలు. ఆ మరుసటి రోజు నుంచి మళ్లీ ఇసుక మాఫియా రెచ్చిపోయింది. అయితే ఈ వార్త మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేసింది. నిజాయితీ గల ఆఫీసర్ను కేవలం నలభై ఒక్క సెకండ్లలో సస్పెండ్ చేయించిన నేత అంటూ నేషనల్ మీడియాలో ఈ వార్త హైలైట్గా మారింది. అంతే, యువత సీఎం అఖిలేష్ యాదవ్ పై దుమ్మెత్తిపోశారు. మీకు అవినీతి బోకులే కావాలి, పనిచేసేవారు మాత్రం వద్దని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు దుర్గాశక్తిని సస్పెండ్ చేయించిన హెల్త్ మినిస్టర్ అహ్మద్ హుస్సేన్ ఏకంగా మతం రంగు పులిమాడు. ఆమె మసీదును కూల్చివేయించింది, అబద్ధాల కోరు, అన్ని అనుమతులు తీసుకున్నాకే మసీదు నిర్మిస్తున్నామని మీడియా ముందు రెచ్చిపోయారు. కానీ యూత్ మాత్రం యూపీ సర్కార్పై దుమ్మెత్తిపోసింది. దేశవ్యాప్తంగా ఈ నలభై ఒక్క సెకండ్ల సస్పెన్షన్ వివాదాస్పదమైంది. చదువురాని రౌడీల కింద నిజాయితీ పరులైన ఆఫీసర్లు పనిచేయలేరు. నిజాయితీ గల ఆఫీసర్లే కాదు, నిజాయితీ కూడా ఒంటరే అంటూ పలువురు మేధావులు ఆందోళన వ్యక్తం చేశారు. అయితే నాడు ప్రతిపక్ష నేతగా ఉన్న సోనియా గాంధీ చొరవ తీసుకుని దుర్గాశక్తిని మళ్లీ విధుల్లోకి తీసుకునేలా చూడాలని లేఖ రాశారు. దీంతో కేంద్రం ఒత్తిడి చేసింది. మరోవైపు దుర్గాశక్తిని ఢిల్లీకి పంపించాలని అరవింద్ కేజ్రీవాల్ కేంద్రాన్ని కోరారు. ఇటు ఇతర రాష్ట్రాలు కూడా దుర్గాను తీసుకునేందుకు ఆసక్తి చూపించాయి. మరోవైపు ఐఏఎస్ల సంఘం యూపీసీఎస్ కు వినతి పత్రం ఇచ్చాయి. మనం కలిసి లేకుంటే నాయకులు ఇలానే చేస్తారు, ఆమె చేసిన తప్పేంటి, తన పని తాను చేయడమా, విచారణ చేసి కనుక్కున్నాము, ఇసుక మాఫియా దాడుల వల్లే ఇలా చేశారు, సస్పెన్షన్ ను ఎత్తివేయాలని కోరారు. మరోవైపు కేంద్రం నుంచి కూడా ఇలాంటి చౌకబారు నిర్ణయాలను మంత్రులు తీసుకోకుండా సీఎం చొరవ తీసుకోవాలని వార్నింగ్ ఇచ్చాయి. అయినా కూడా యూపీ సర్కారు తగ్గలేదు. ఆమె భర్త ఐఏఎస్ ఆఫీసర్ అభిషేక్ సింగ్ కూడా సస్పెండ్ చేసింది సర్కారు. ఎందుకంటే దుర్గాశక్తి నాగ్పాల్ మీద పగతోనే. ఒక దళిత టీచర్ను అవమానించారనే అబద్ధపు కారణంతో పగ తీర్చుకుంది. అయినా కూడా అభిషేక్ భయపడలేదు. దీంతో ఈ వివాదం మరింత పెరిగింది. సీఎం అఖిలేష్ యాదవ్ తమ నాయకులు చెప్పినట్టే విన్నారు. కానీ దుర్గాశక్తిని వేరే రాష్ట్రాలకు బదిలీ చేసే ఛాన్స్ ఉందని తెలియడంతో వెనక్కి తగ్గారు. నాడు బీజేపీ నేతలు సీఎం అఖిలేష్ యాదవ్ శాండ్ మాఫియాకు వత్తాసు పలుకుతూ కోట్లు దండుకున్నారని ఫైర్ అయ్యాయి. చివరకు జనం ఒత్తిడి, నాయకుల విమర్శలతో మళ్లీ దుర్గాశక్తిని విధుల్లోకి నాలుగు నెలల తర్వాత సస్పెన్షన్ ఎత్తేసి నామమాత్ర పోస్టింగ్ ఇచ్చింది యూపీ సర్కారు. మొదటి నుంచి కూడా రెబల్లా ఉండేవారు దుర్గాశక్తి. పేదల కోసం నిజాయితీగా పనిచేయాలనే తపనతోనే సివిల్స్ వైపు వచ్చారామె. ఆగ్రాలో పుట్టిన ఆమె తండ్రికి ఢిల్లీ బదిలీ కావడంతో అక్కడే చదువుకున్నారు. ఆమె తండ్రి ఇండియన్ స్టాటిస్టికల్ సర్వీస్ లో ఉన్నత ఉద్యోగి. చిన్నప్పటి నుంచి కూడా దుర్గాశక్తి చదువులో చురుకు. లోరెటో కాన్వెంట్ లో చదువుకున్నారు. ప్లస్ టూ మాత్రం చండీగఢ్ లో చేశారు. క్లాస్ టాపర్ గా నిలిచారు ఆమె. ఇందిరాగాంధీ ఢిల్లీ టెక్నికల్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చదివిన తర్వాత సివిల్స్ వైపు వచ్చారు ఆమె. క్యాంపస్ ఇంటర్వ్యూలో ప్లేస్మెంట్ జాబ్ వచ్చినా వదులుకున్నారు. సివిల్స్ వైపు వెళ్లాలని తన తండ్రికి తెలియకుండానే ఇన్ఫోసిస్ లో జాబ్ వదిలేశారు. ఇక మొదటిసారి సొంతంగా చదువుకుని రాసిన ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై కాలేకపోయారు ఆమె. దీంతో శిక్షణ తీసుకున్నారు. అక్కడే ఆమెకు అభిషేక్ పరిచయం అయ్యారు. ఇతని తండ్రి రిటైర్డ్ ఐపీఎస్. కోచింగ్ సెంటర్ లో ఉండగానే ఇద్దరు ప్రేమలో పడ్డారు. ఇద్దరు కలిసి చదువుకుని సివిల్స్ సాధించి ఐఏఎస్ అయ్యారు. ఆల్ ఇండియా ఇరవయో ర్యాంక్ సాధించారు దుర్గా. ఇక ఇద్దరు సివిల్స్ సాధించిన తర్వాత పెళ్లి చేసుకున్నారు. నిజాయితీకి ఇద్దరూ మారిపోయారు. నాయకులనే కాదు, లంచగొండి కింది స్థాయి అధికారులకు వారిని చూస్తే వచ్చా. చివరకు ఆమె ఎక్కడ పోస్టింగ్కి వెళ్ళినా సరే అందరూ వణికిపోతారు. అందుకే ఆమెకు ఏడాదికో బదిలీ ఉంటుంది. అలాగే ప్రాధాన్యత లేని పోస్టింగ్ లో వేస్తూ ఉంటారు నాయకులు. ప్రభుత్వం ఏదైనా సరే దుర్గాశక్తికి పెద్ద పోస్టింగ్ ఇవ్వాలంటే మాత్రం వణికిపోతూ ఉంటారు నాయకులు. ఇప్పుడు బాందా జిల్లా కలెక్టర్ గా పనిచేస్తున్నారు దుర్గాశక్తి నాగర్పాల్. ఆమె భర్త అభిషేక్ సింగ్ రాజకీయ నాయకుల చండాలపు ప్రవర్తన తట్టుకోలేక సివిల్ సర్వీసెస్ ను వదిలేశారు. ఎన్నికల విధుల్లో ఉంటూ ప్రభుత్వ వాహనం ముందు ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పెట్టడంతో ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. దీంతో ఆయన మొత్తం సర్వీస్ నే వదిలేశారు. అవినీతి పరులు ఎన్ని తప్పులు చేసినా పట్టించుకోరు. నిజాయితీ గల ఆఫీసర్లు చిన్న తప్పు చేసినా సస్పెండ్ చేయడం తనకు బాధ కలిగించిందని ఆయన వాపోయారు. కానీ ఇప్పటికీ దుర్గాశక్తి మాత్రం పోస్టింగ్ లోకి వస్తుందంటే ఆ చుట్టుపక్కల నాయకులు కూడా వణికిపోతూ ఉంటారు. అంతలా యూపీని షేక్ చేసింది దుర్గాశక్తి నాగ్పాల్. మరి ఈ సిన్సియర్ ఆఫీసర్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.